త్వరలోనే పెండింగ్ డిఏలు, P R C, C P S, three three one seven G O సమ జీవోలు జీవో సమస్యలు పరిష్కరిస్తాం. ప్రభుత్వ ఉద్యోగులకు cm revanth reddy హామీ. ఎంప్లాయీస్ స్వేచ్ఛగా పనిచేసుకోవచ్చు. అబ్బో, అంటే స్వేచ్ఛగా పనిచేసుకోవచ్చు అంటే వచ్చినటువంటి ఎవరైతే వా ఆడి ప్రజలు వస్తారో ఆ ప్రజలకు పనిచేయకుండా నువ్వు కాళ్ళు కాళ్ళు బార్లా చాపుకొని ఫ్యాన్లు వేసుకొని మంచిగా నిద్రపోవచ్చు అనమాట రేవంత్ రెడ్డి చెప్పిన దాని ప్రకారం. అంటే ఎన్ని రోజులు ఏం చేసిర్రు? స్వేచ్ఛగా పని చేయలే, ఉద్యోగులు పనిచేయొద్దు అని చెప్తాడు ఆయన ఇండైరెక్ట్గా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొన్న రీసెంట్గా కోటి హాస్పిటల్కి పోయినాం మా మిస్సెస్ కోసమని. పోతే ఒక్క డాక్టర్ కూడా ఆడ లేడు. ఏదో మీటింగ్ ఉందని పాపం పొడతోని మొత్తం ఆ తల్లులంతా ఆడ వెయిట్ చేస్తూ ఉంటే మీటింగ్ ఉందని అందరినీ మధ్యలో వదిలేసిపోయారు అంతా బ్యాచ్ బ్యాచ్కే. గిదేం దుర్మార్గం, గిదిగా ఫ్రీగా పనిచేసుకోవచ్చు, మంచిగా పనిచేయచ్చు అంటే గిట్లా పనిచేయచ్చు అనమాట. ఏంది గా హాస్పిటల్లో, కోటి హాస్పిటల్లో గత ప్రభుత్వంలో పదేళ్ల పాటు ఉద్యోగుల సమస్యలు వినే దిక్కులేదు. ఉద్యోగుల సమస్యలు వినుడు కాదు, ఉద్యోగుల ముక్కుకు తాడేసి పనిచేయబెట్టిర్రు వాళ్ళు గత ప్రభుత్వం. అందుకే వాళ్లకు గత ప్రభుత్వం మీద, బీఆర్ఎస్ మీద, కేసీఆర్ మీద కోపం. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు అంటేనే సోంబేరి బ్యాచ్లలో ఫస్ట్ ఉంటారు అనమాట వీళ్ళు. అందరు కాదు, మంచిగా పనిచేస్తారు, మంచిగానే పనిచేస్తారు. మెజారిటీగా ప్రభుత్వ ఉద్యోగులు, మరీ ముఖ్యంగా ప్రభుత్వ టీచర్లు అంటే అప్పనంగా దొబ్బి తినేటువంటి సోంబేరు అన్నమాట వాళ్ళు. వాళ్ళ వల్ల ఏ ఉపయోగం ఉండదు. ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా కానీ ఆయన టీచరు, ఆయన స్కూల్కి పోతాడు వస్తాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు. స్కూల్కి పోతాడు వస్తాడు, స్కూల్లోనే అందరు ఫోన్లు చేసి ఏం రా చిట్టి కట్టలేదు ఈ నెల పంపాలి కదరా అని చెప్పేసి సిటీలో వ్యాపారం చేస్తుంటాడు స్కూల్లో ఉండే. ఇట్లాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇంకా ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది కదా, ఇట్లాంటివన్నీ ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. ఇట్లా ప్రజ ప్రజల సొమ్ము తినాలే, ఇట్లా దందాలు చేసుకోవాలి. కానీ గత ప్రభుత్వంలో అట్లా కుదరలే, ముక్కు తాడేసి మంచిగా పని చేయబెట్టిర్రు. వీళ్ళకి మళ్ళీ బయోమెట్రిక్ తెస్తా అంటే ఒప్పుకోరు ఈ ప్రభుత్వ ఉద్యోగులు. ఎందుకంటే ఇష్టం వచ్చినప్పుడు రావాలి, ఇష్టం వచ్చినప్పుడు పోవాలి. తెలంగాణ రాష్ట్రాన్ని ఏ ఒక్క రాజకీయ పార్టీ తామే సాధించినట్లుగా చెప్పుకున్నా అది అసంబద్ధం. విద్యార్థి, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాల పోరాటంతో తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఇంకా నయం నేనే తెచ్చినానని చెప్పలే నువ్వు. ఇంకా మంచిగా పెట్టాడు చూడు, ఫోజు ఎట్ట బాగుంది, ముక్కు మూతి మస్తు పెట్టినావు. ఇంకా నయం నువ్వే నేనే తెచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని, ఎవరు కేసీఆర్ తేలే, ఏ ఉద్యోగ సంఘాలు తేలే, ఏ ఏ విద్యార్థులు ఉద్యమంలో లేరు, నేనే తెచ్చినా మొత్తం రక్తం చిందించని చెప్పలేదు. ఇంకా మా మా అదృష్టం అది, నువ్వు తెచ్చినావు. మరి నువ్వు ఉన్నావు. అసలు తెలంగాణ గురించి మాట్లాడే హక్కు ఉందా నీకు రేవంత్ రెడ్డి? ఆ హక్కు ఉందా నీకు? తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణ రాష్ట్రం గురించి, తెలంగాణ సాధన గురించి మాట్లాడే హక్కు ఉందా? దుర్మార్గునివి కదా నువ్వు. ఉద్యమం చేస్తున్నటువంటి నాయకుల మీకు తుపాకీ పట్టుకొని పోయినావు నువ్వు కదా, నీకు మాట్లాడే హక్కు ఉందా? ఇంకా రక్తం చిందించకుండా తెలంగాణ సాధించామని కేసీఆర్ పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. కేసీఆర్ కుటుంబంలో ఎవరు రక్తం చిందించలేదేమి? అబ్బా నువ్వైతే బాగా చిందిస్తీవి, నువ్వు మామూలు చిందించినావా? ఆ డెబ్బై లక్షల రూపాయలు తీసుకపోయి చిందిస్తీవి కదా, లేకపోతే తుపాకులు పట్టుకొని పోయి చిందిస్తీవి కదా. నువ్వు చిందించిన రక్తం గదే. ఎన్నడన్నా తెలంగాణలో అట్లా పిడికిలెత్తి జై తెలంగాణ అన్నటువంటి ఒక్క ఫోటో చూపిస్తావా అనేది నీ జిందగీ మొత్తంలో అది.
మన ఎట్లా అన్నావో మరి ఎల్బీనగర్కి వచ్చి జై తెలంగాణ అన్నాడు. మరి ఎట్లా అన్నాడో పుసుకునే పొరపాటు అన్నాడా లేకపోతే ఓట్ల కోసం అన్నాడా అని తెలియదు. కానీ మన కరీంనగర్లో వచ్చి మొట్టమొదటిసారి నాకు తెలిసి ఆయన జీవితంలో జై తెలంగాణ నినాదం చేయడం. తెలంగాణ కోసం కానిస్టేబుల్ కిష్టయ్య లాంటి వారు రక్తం చిందించారు. ఆ రక్తం చిందించింది నీ కాంగ్రెస్ పార్టీ మీదనే. నీ కాంగ్రెస్ పార్టీ దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగానే రక్తం చిందించారు. శ్రీకాంతాచారి అయినా ఎవరైనా, నువ్వు ఎందుకు మాట్లాడతావు రేవంత్ రెడ్డి దాని గురించి? అనవసరంగా ఇజ్జత్ తీసుకోవడం తప్ప ఇక మాట్లాడక అనవసరంగా వేస్ట్.